ఈరోజు మనం ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయాల్లో ఒకటైన శ్రీకృష్ణ ఆలయాన్ని దర్శించుకోబోతున్నాము. ఇది కోల్కతా నగరంలో ఉంది. ఈ ఆలయాన్ని మాయాపూర్ ఇస్కాన్ టెంపుల్ అంటారు. ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి 100 దేశాల నుంచి భక్తులు వస్తారంట. ఈ ఆలయం గంగా నది, జలంగి నది కలిసే చోట ఉంది. ఈ ఆలయానికి వెళ్ళాలంటే పడవలో కూడా వెళ్ళొచ్చు. మేమైతే శ్రీకృష్ణ ఆలయానికి పడవలో వెళ్తున్నాము. మీరు కూడా ఎప్పుడైనా వచ్చారంటే పడవలోనే రండి. చూడ్డానికి వ్యూ అయితే చాలా బాగుంది. వ్యూ చాలా బాగుందని అందరూ అయితే ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. మనం కూడా తీసుకుంటున్నాం కదా. ఒకవేళ మీరు కోల్కతాకు వస్తే ఈ ప్లేస్ అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ ఇస్కాన్ టెంపుల్లో ప్రధానంగా రాధాకృష్ణ ప్రతిమలు ఉంటాయి. ఇవి కళాత్మకంగా, ఆధ్యాత్మికంగా అద్భుతంగా ఉంటాయి. 1966వ సంవత్సరంలో ఏసీ భక్తివేదాంత స్వామి ప్రభుపాద అనే ఆయన ఈ ఇస్కాన్ సంస్థను స్థాపించారంట. 1972 సంవత్సరంలో మాయాపూర్లోని ఇస్కాన్ టెంపుల్లో భక్తి, ధ్యాన, భజన కార్యక్రమాలు మొదలయ్యాయంట. ఆలయంలో గోశాల కూడా ఉంది. ఇక్కడ ఆవులను పూజించవచ్చు. ఈ ఆలయంలో అడుగు పెట్టగానే ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఈ ఇస్కాన్ టెంపుల్ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ భక్తి, కళ, ఉత్సవాలు, విద్య, సామాజిక సేవ, గోశాల మరియు ఆధ్యాత్మికతకు ల్యాండ్ మార్క్ అని చెప్పవచ్చు. హరే కృష్ణ మంత్రం వేద గ్రంథాల నుంచి భక్తుల ద్వారా ఇస్కాన్ స్థాపనతో ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ఈ ఆలయం ఉదయం 4:30 నుండి రాత్రి 8 గంటల వరకు భక్తులు, సందర్శకుల కోసం తెరిచి ఉంటుంది. ఈ ఆలయంలో అడుగు పెట్టగానే నాకు మంచి అనుభూతి కలిగింది. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆలయంలో ప్రధానంగా కృష్ణ జన్మాష్టమి, రథయాత్ర, రాధా ఉత్సవాలు బాగా జరుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.